కృష్ణయ్య, ఏదైనా కథ చెప్పవా?
మయూరమా, మా అమ్మ యశోదతో జరిగిన సంఘటన చెబుతా విను. ఒకరోజు నేను పిల్లలతో ఆడుకుని అలసిపోయి యశోదమ్మ ఒడిలో పడుకున్నాను. కానీ నాకు నిద్ర పట్టలేదు. యశోదమ్మను ఏదైనా కథ చెప్పమని అడిగాను.
యశోదమ్మ ఏ కథ చెప్పింది? నాకు కూడా చెప్పవా?
అమ్మ నాకు నా కిందటి జన్మ అయిన రాముడి అవతారం గురించి చెప్పడం ప్రారంభించింది. రాముడు పద్నాలుగు ఏళ్ల వనవాసానికి వెళ్లాడని, సీతమ్మ లక్ష్మణుడు కూడా ఆయనతోనే అడవికి వెళ్లారని చెప్పుకొచ్చింది. ఆ తర్వాత ఎప్పుడైతే రావణుడు సీతను అపహరించుకుని వెళ్లాడని చెప్పిందో వెంటనే నేను ఉలిక్కిపడి లేచి, లక్ష్మణ, ఆ ధనస్సు అందుకో అని కోపంతో ఊగిపోయాను.
అయ్యో, మరి అమ్మకి అనుమానం రాలేదా?
అమ్మ ఆశ్చర్యపోయి చూసింది. వెంటనే నేను అది నా పూర్వ అవతారం అని గ్రహించి ఒక నవ్వు నవ్వి మళ్ళీ పడుకున్నాను. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా?